మద్దతు ఉందా లేదా?
చేస్తారు.
ఎందుకుంటుందయ్యా నా మద్దతు?
రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చూడాలని అనుకున్నారు, ఆయన ఆశయాలు
రాజశేఖర్ రెడ్డి గారు అనుకోలేదు. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి మీద పేరు, రాజశేఖర్ రెడ్డి గారి పేరు మీద కేసు పెడతారు, ఎఫ్ఐఆర్ రాజశేఖర్ రెడ్డి గారు నిరికిస్తారు అని రాజశేఖర్ రెడ్డి గారికి ముందు తెలియదు కదా.
కాబట్టి రాజశేఖర రెడ్డి గారు అనుకోలేదు రాహుల్ గాంధీని ప్రధాని అన్న ఆలోచన.
రాజశేఖర్ రెడ్డి గారు అనుకోని ఉండొచ్చు, కానీ రాజశేఖర్ రెడ్డి గారికి ఇది తెలియదు కదా. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత, రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడేమో ఇంద్రుడు చంద్రుడు అని పొగిడిన వాళ్ళు రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన పేరును ఎఫ్ఐఆర్లో చేరుస్తారన్న విషయం రాజశేఖర్ రెడ్డి గారికి ముందు తెలియదు కదా. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఈ దిక్కుమాలిన పార్టీ నా చావు మీద ఎంక్వైరీ కూడా వెయ్యదు అని తెలియదు కదా రాజశేఖర రెడ్డి గారికి. నాకు రాహుల్ గాంధీకి ఏం సంబంధం అండి?
మద్దతు లేదు.
ఏపీ రాజకీయాల మీద మాట్లాడతారా మేడం?
ముమ్మాటికి లేదు,
ఏపీ రాజకీయాల మీద ఏమైనా మాట్లాడతారా? పవన్ కళ్యాణ్
అవసరం లేదు, నాకు అనవసరమైన విషయం.
మేడం, మధ్యంతర ఎన్నికలు వస్తే అంటే మీ పాదయాత్ర ఏమైనా బ్రేక్ చేసే అవకాశం ఉందా?
మేడం, ఇంకోటి స్పెక్యులేషన్ అవుతా ఉంది మేడం.
మధ్యలో ముందస్తు ఎన్నికలు పోయే అవకాశం ఉందని
ముందస్తు ఎన్నికలు రావు, కేసీఆర్కి అంత దమ్ము లేదు.
మేడం
మునుగోడులో ఓడిపోతే, టీఆర్ఎస్ ఓడిపోతే
ఏదైనా సరే కేసీఆర్కి అంత దమ్ము లేదు,
మునుగోడులో ఏం గెలుస్తారు అనుకుంటున్నారు?
మేడం ప్రారంభ యాత్ర, మీ పాదయాత్రప్పుడు స్టార్టింగ్లో మీ అమ్మగారు వచ్చారు, ముగింపుకు జగన్మోహన్ రెడ్డి వస్తారని స్పెక్యులేషన్ ఉంది
లేదు, రారు, అనవసరం.
ఎక్కడ ఎండింగ్ ఎక్కడ మేడం పాదయాత్ర మీది?
వరంగల్ అనుకుంటున్నా,
ఎప్పుడు స్టాప్ చేస్తారు madam?
December, some time in December.
స్పందన ఎలా ఉంది మేడం పాదయాత్ర? స్పందన ఎలా ఉంది పాదయాత్ర?
బ్రహ్మాండంగా ఉంది. రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానం ఉంది అన్న విషయం పదే పదే రోజు రోజు అడుగు అడుగునా రుజువు అవుతూనే ఉంది.
మేడం.
ముఖ్యంగా మీ దృష్టికి వస్తున్న సమస్యలు ఏంటి మేడం?
షర్మిల గారు,
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఇప్పటికే తిరిగారు, ఇంకో మూడు జిల్లాలు ఏమో మిగిలి ఉన్నాయి. ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి? అవి ఎక్స్పోజ్ అవ్వట్లేదు.
అన్నీ ఉన్నాయి, అన్ని వర్గాలకు ఉన్నాయి. రైతులకు రుణమాఫీ కాలేదన్న
అంటే మీరు మాట్లాడేటప్పుడు కాళేశ్వరం తప్ప అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏం మీ దృష్టికి వచ్చినా వాటిని ఎక్స్పోజ్ చేయలేకపోతున్నారు.
ఏం కాదు, ఏం కాదు. నువ్వు వచ్చి నా మీటింగ్లో ఇను, నేనేం ఎక్స్పోజ్ చేస్తున్నానో నీకు అర్థమవుతుంది.
మేడం
కేసీఆర్ను ఉతికి ఆరేసి పడేస్తున్నా నేను అక్కడ.
మేడం మునుగోడు ఎన్నికలకు సం- మునుగోడు ఎన్నికలకు సంబంధించి మిమ్మల్ని ఎవరు మద్దతు అడిగారా?
వరుసగా మేడం.
మీ- మీ పార్టీ
అడిగుండొచ్చు, నేనైతే ఇవ్వననే చెప్పాను.
Madam, one more question.
ఏ పార్టీ అడిగారు మేడం?
One more question. ఇందాక మీరు అంటే నాయకులు పార్టీలు మారడము, పశువులు సంత అదే స- సంతలో పశువులు అమ్ముడుపోవడం, కొన్న వాళ్ళని ఏమనాలి?
అన్న అన్న
ఇంతకు ముందు ఇలాగే వేరే పార్టీల నాయకులని తమ పార్టీలో చేర్చుకున్న వాళ్ళు ఏమనాలి? It applies for many.
It applies for many, I know what you mean also, but it does not apply to people who did not offer money.
Yes,
You should know this.
okay,
People who are offering money is as bad as people who are taking money.
right.
Madam, మీ పాదయాత్ర
అంటే మీ కోమటిరెడ్డికి బాగా క్లోజ్ క్లోజ్ అంటున్నారు, మీకు మద్దతు ఇస్తారు అని ఒక బయట వార్త కూడా వస్తుంది.
ఏ ఇది ఏమి పద్ధతమ్మా? కాంగ్రెస్లో నుంచి ఒక ఎమ్మెల్యే ఒక తమ్ముడు డిఫెక్షన్ చేసి బీజేపీలోకి పోతే అన్నేమో కాంగ్రెస్లో ఉండి కూడా బీజేపీకి ఓట్లేయండి అంటున్నాడు అంటే ఇది ఏమి రాజకీయాలు చేస్తున్నారు మీరు? ఎందుకు చేస్తున్నారు ఇట్లా? ఎందుకు ప్రజలను మోసం చేస్తున్నారు? మీకు దమ్ముంటే మీరు కూడా బీజేపీలోకి పోవచ్చు కదా, మీకు ఎందుకు కాంగ్రెస్ పార్టీ? కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ఒక మునిగిపోయిన పడవ కాకపోతే ఏమనాలి దీన్ని?
ఉన్నవాడు అమ్ముడు పోతున్నాడు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లేస్తే ఆ ఎమ్మెల్యేలు పోతున్నారు, ఉన్న వాళ్ళు కూడా ఇంకా పక్క పార్టీకి ఓట్లేయండి అని చెప్తున్నారు. అంటే ఇంకా ఎందుకున్నట్టు మీరు ఆ పార్టీలలో?
మేడం, రేవంత్ రెడ్డిని తప్పించే ప్రయత్నం చేసినట్టు కూడా నిన్న ఆయన మాట్లాడాడు. దాని మీద మీరు
మంచిదే, ఒక దొంగను తప్పిస్తే మంచిదే కదా.
మేడం, మీ పార్టీలోకి ఏమైనా చేరికలు జరుగుతాయా టీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి?
ఇప్పుడే
మా పార్టీలోకి చేరే వాళ్ళను, నీతి నిజాయితీ ఉన్న వాళ్ళను, మంచి వాళ్ళను, నమ్మకంగా ప్రజలకు నమ్మకంగా ఉండే వాళ్ళు మాత్రమే నాకు చేరాలన్నది నా ప్రార్థన.
దేశ రాజకీయాల్లో ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి పదే పదే వాళ్ళ నాయకులు
మేడం
ఈయనకంత సీన్ ఉందమ్మా?
చెప్తున్నారు.
ఈ కేసీఆర్కి అంత సీన్ ఉందా? దేశ రాజకీయాలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడా? భారతీయ ఏమిటి రాష్ట్ర సమితియా? బందిపోట్ల రాష్ట్ర సమితి ఎవడు ఇన్ఫ్లుయెన్స్ అవుతాడమ్మా?
అంటే జాతీయ స్థాయిలో కేసీఆర్ని ఎవరు నమ్మట్లేదు అనేది మీ అభిప్రాయమా?
అవును, ఎవడు నమ్ముతాడయ్యా? మనమే నమ్మట్లేదు కదా, మీరు నమ్ముతున్నారా?
మేడం, పాదయాత్రలో పాదయాత్రలో మీరు స్థానిక ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు టార్గెట్ చేస్తూ వాళ్ళ అవినీతిని వాళ్ళ కడిగి పారేస్తున్నారు.
మేడం మేడం
చాలాసార్లు వాళ్ళు కూడా పెద్ద దుమారం మీ మీద కూడా. ఎట్లా చూస్తారు? అంటే ఎందుకు స్థానికంగా టార్గెట్ చేస్తారు?
కాదమ్మా, నేను ఒక ప్రాంత ప్రాంతంలో నియోజకవర్గంలో నేను పాదయాత్ర చేస్తున్నా. ఆ పాదయాత్రలో నాకు రైతులు వచ్చి మాకు రుణమాఫీ కాలేదమ్మా, మేము అప్పుల పాలు అయిపోయామమ్మా అని ఒక రైతు చెప్తాడు. అదే ప్రాంతంలో ఒక నిరుద్యోగి వచ్చి, నా అమ్మ నేను ఇంత చదువుకున్నాను తల్లి, మా అమ్మ అమ్మ నాన్న కూలీ నాలి చేసి చదివించారు, నాకు ఉద్యోగం రాలేదని ఒకటి చెప్తాడు. ఇంకొక ఆమె అమ్మ నాకు పెన్షన్ రాలేదని ఇంకొక ఆమె చెప్తుంది. నేను ఇవన్నీ మాట్లాడి నాలుగో వాడు ఎమ్మెల్యే మంచోడు కాదమ్మా, ఎమ్మెల్యే ఇలా అవినీతి చేశాడు తల్లి, ఎమ్మెల్యే నా భూమి తీసుకున్నాడు అని చెప్తే నేను మిగతా మూడు మాట్లాడి నాలుగోది మాట్లాడొద్దా? మాట్లాడకపోతే నేను ఏం న్యాయం చేసినట్టు? ఆ నాలుగో వాడు నా గురించి ఏమనుకోవాలి?
అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంతమంది
నా బాధ్యత కదా, నేను పాదయాత్ర చేస్తున్నది ఎందుకు? వీ పాలకులు, ఈ దిక్కుమాలిన పాలకులు అసలు ప్రజలకు సమస్యలే లేవని వీళ్ళు అంటుంటే, మా పాలన అద్భుతమని వీళ్ళు అంటుంటే, మా పథకాలు అద్భుతమని వీళ్ళు అంటుంటే, ఇది వాస్తవం కాదు, ప్రజలకు సమస్యలు ఉన్నాయి అని ఎత్తి చూపడానికి నేను పాదయాత్ర చేస్తున్నా కదా. మరి అలాంటప్పుడు నా ముందుకొచ్చిన సమస్యల గురించి నేను మాట్లాడకుండా ఎలా ఉంటాను? ఒక ఎమ్మెల్యే గురించి నా దగ్గరికి సమస్య రాకపోతే నాకు మాట్లాడాల్సిన అవసరం లేదు కదా. కానీ ఎమ్మెల్యే అవినీతి చేశాడు అనో, లేకపోతే ఎమ్మెల్యే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు అని నా దృష్టికి వస్తే నేను అది మాట్లాడకపోతే, నేను ఎత్తి చూపకపోతే ఇంకా నేను పాదయాత్ర ఎందుకు చేయడము? ఎండలో పడి రెండు వేల ఏడు వందల కిలోమీటర్లయ్యా, ఎండనక వాననక నా ఇంటిని నా కుటుంబాన్ని పక్కన పెట్టి నెలల తరబడి రోడ్ల మీదనే బతుకుతున్నామే. ఎందుకు బతుకుతున్నాము? ప్రజల పక్షాన నిలబడ్డానికి కదా. ఇంకా అది సొగం నిలబడి సొగం నిలబడకుండా ఉంటే ఎట్లా?
మేడం, కేటీఆర్ ఏమో మా స్కీమ్లు తొంభై శాతం మంది లబ్ధిదారులు ఉన్నారు, అన్ని పార్టీలో ఉన్న నేతలకు కూడా మా స్కీమ్లు అందుతున్నాయని అంటున్నారు కేటీఆర్.
కాదయ్యా, నాకు అర్థం కాక అడుగుతా, మీకు నిజంగానే మీ పాలన మీద మీకు నమ్మకం ఉంటే, మీరు అభివృద్ధి చేశారు అని మీకు నమ్మకం ఉంటే, మీరు ఎందుకని మునుగోడులో ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఎమ్మెల్యేని పెట్టారు? ఏం అవసరం ఉంది? మేము అభివృద్ధి చేశాము, మాకు ఓట్లేయండి అని అడిగే దమ్ము మీకు లేదా? రాజశేఖర్ రెడ్డి గారు ఎలా అడిగాడు?
ఎలక్షన్లలో ఓటు? నేను అభివృద్ధి చేశాను ఐదేళ్ళు, నాకు ఓటు వేయండి అని అడిగాడు. మీ అది రెఫరెండం అవుతుంది. మీకు దమ్ము లేదా? మీకు దమ్ము లేదు కాబట్టే, మీకు అభివృద్ధి జరగలేదని మీ మనస్సాక్షి తెలుసు కాబట్టే, ఈ ప్రజలు మాకు ఓట్లు వెయ్యరు అన్న నమ్మకం మీకు లేదు కాబట్టే కదా ఈరోజు ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఎమ్మెల్యేని పెట్టింది.
అంటే కేసీఆర్ కూడా ఒక గ్రామానికి ఇన్ఛార్జిగా ఉన్నారు మునుగోడులో.
అవును, సిగ్గుండాలి కదా. ఏ ముఖ్యమంత్రి అయినా ఒక్క బై ఎలక్షన్కు మూడు రోజులు పోయి మూడు రోజులు పోయి అక్కడ ప్రచారం చేస్తాడా? ఇంతకు ముందు కేసీఆర్ పోయి బై ఎలక్షన్కు ప్రచారం చేసిండా? ఇన్నిన్ని రోజులు చేసిండా? అంటే ఏమిటర్థం? ఆయన లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ తగ్గుతుందనే కదా అర్థం. ఈ కేటీఆర్ మాట్లాడేటప్పుడు ముందు ఆలోచించి మాట్లాడాలి కదా. మీరు దత్తత తీసుకుంటారా? దత్తత తీసుకొని ఏం చేస్తారండి మీరు? కొడంగల్ని దత్తత తీసుకున్నారు, దత్తత తీసుకొని ఏం చేశారు మీరు? ఏం బీకారు? ఏం ఉద్ధరించారు? అసలు మీరు దత్తత తీసుకొని అభివృద్ధి చేయడం ఏందండి? అసలు ఈ మునుగోడు అనే ప్రాంతం పక్కనుందా? కర్ణాటకలో ఉందా? మహారాష్ట్రలో ఉందా? ఆఫ్ఘనిస్తాన్లో ఉందా? మీరు అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి అంటే దత్తత తీసుకోవాలనా? మీ అధికారం ఎందుకు మరి? మీరు ఎందుకు మీరు పథకాలు అమలు పరచడం లేదు? మీరు దత్తత తీసుకుంటేనే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుందా? అంటే మీ నియోజకవర్గం సిరిసిల్లనో గజ్వేలో లేకపోతే సిద్దిపేటో అయితే మీ కనుక మీరు అభివృద్ధి చేసుకుంటారా? స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ఇచ్చుకుంటారా? అంటే మిగతా వాళ్ళు మనుషులు కాదా? మిగతా వాళ్ళు తెలంగాణ ప్రజలు కాదా? మిగతా వాళ్ళు కొట్లాడలేదా తెలంగాణ కోసం? ఎవరు ఓట్లేస్తే గెలిచారు మీరు? మూడు నియోజకవర్గాలు ఓట్లేస్తే గెలిచినాయా? ఏం మాట్లాడుతున్నారు మీరు? మీరు దత్తత తీసుకుంటారా? సిగ్గుండాలి కదా. ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి కొడుకైనా దత్తత తీసుకుంటాము అంటేనే మీరు మిగతా ప్రాంతాలను అభివృద్ధి చెయ్యలేదు అని మీరు ఒప్పుకుంటున్నారు కదా. అసలు బీజేపీ పార్టీకైనా ఏ హక్కు ఉందని మునుగోడులో అంత అంతమంది లీడర్లు అంతమంది వచ్చి ప్రచారం చేస్తున్నారండి? మీకు నమ్మకం ఉంటే మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాం, మా పథకాలు ఇవి, మా పథకాలు అక్కడ అమలయ్యాయి, ఇక్కడ అమలు అవుతున్నాయి, మీరు మాకు ఓట్లేయండి అని అడగాలి కదా బీజేపీ.
ఫ్యామిలీలో గొడవలు ఉంటే లేవు, బట్ ఉంటే కూడా మీ ఫ్యామిలీలో గొడవలు ఉంటే మీరు హత్యలు చేసుకుంటారా? మా పెదనాన్నగారు జార్జి రెడ్డి గారు లేరు. రెండో స్థానంలో మా నాన్న రాజశేఖర రెడ్డి గారు లేరు. మూడో స్థానంలో మా ఇంటి పెద్దగా ఉన్నది వివేకానంద రెడ్డి గారు. అలాంటిది ఆయనను అతి దారుణంగా చంపారు. అసలు ఎవరైనా చూస్తే, ఆ కిరాతకాన్ని చూస్తే ఎవరికైనా చేసింది మనుషులా మృగాలా, వీళ్ళకి అసలు మనసు అనేది ఉందా అనిపిస్తుంది. అంత ఘోరంగా చంపారు. పైగా మళ్ళీ మేమే చేశామంటున్నారు. అంటే బాధితులం మేము, కానీ బాధితులనే అక్యూస్డ్ని చేస్తే అప్పుడు విక్టమ్ ఏం చేస్తారు? ఆ బాధితులు ఏం చేస్తారు? డిఫెన్స్ లో పడతారు. సో మేము డిఫెన్స్ లో పడాలి, యాక్చువల్ క్రిమినల్స్ ఏమో స్కాట్ ఫ్రీగా పోవాలి. ఇది వాళ్ళ స్ట్రాటజీ.
మేమేమంటున్నాము, రాజశేఖర రెడ్డి గారి తండ్రిని రాజారెడ్డి గారిని ఇలాగే అతి దారుణంగా చంపారు. అప్పుడు కూడా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వాళ్లే చంపారు. వాళ్ళకి చంద్రబాబు గారు అండగా నిలబడ్డాడు. ఇప్పుడు అదే జరిగింది. మా ఇంటికి పెద్దగా ఉన్న వివేకానంద రెడ్డిని చంపారు. చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉన్నారు. క్రిమినల్స్ మీద ధ్యాస పెట్టాల్సిన చంద్రబాబు గారు వాళ్ళను కాపాడుతూ మేమే క్రిమినల్స్ ను అంటున్నారు. నిజంగానే చంద్రబాబు గారికి ఏ పాపం తెలియకపోతే ఆదినారాయణ రెడ్డి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ చంద్రబాబు గారికి కానీ ఈ పాపంలో భాగం లేకపోతే థర్డ్ పార్టీ ఎంక్వైరీకి చంద్రబాబు గారు ఎందుకు ఒప్పుకోవటం లేదు? దమ్ముంటే థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేసుకోమని చెప్పండి.